Hi friends, welcome to my channel Lakshmi channel. ఇవాళ మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే టమాటా రోటి పచ్చడి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేయండి. ఇంకా రోటి పచ్చడి కాబట్టి ఇది ఎలా ఉంటుందో మనం చెప్పవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడైనా రోటి పచ్చడి రుచిగానే ఉంటుందండి ఎలా చేసుకున్నా, ఓకేనా? ఈ పచ్చడి చేయడానికి ముందుగా టమాటాలు పచ్చిమిరపకాయలు తీసేసుకొని వాటిని శుభ్రంగా కడిగేసేసుకోండి. కడిగేసి ఒక పాత్రలో వేసేసుకొని ఆయిల్ వేసుకోండి. ఇలా వేసేసుకొని సిమ్లో మంటను సిమ్లో పెట్టేసుకొని మూత పెట్టుకొని చిన్నగా మగ్గ పెట్టుకుంటే సరిపోతుంది. అన్నిటినీ ఒకసారి కలిపేసేసుకోండి. మీకు చూపించడానికి క్వాంటిటీ నేను విడివిడిగా వేసి చూపించాను. ఇలా అన్నిటినీ ఒకసారి కలిపేసేసుకొని మూత పెట్టుకొని మగ్గ పెట్టేసేసుకోండి. మధ్య మధ్యలో మనము కలుపుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుతుంది. చూడండి, సగం బడ ఇవి మగ్గిపోయినవి, ఇంకొంచెం మగ్గాలండి. దానికోసం మళ్ళీ మూత పెట్టేసేసుకొని మగ్గనిచ్చేసుకోండి. చూడండి, చక్కగా పచ్చిమిర్చి అనేది టమాటావి చక్కగా మగ్గిపోయినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవటమే. ఈ లోపల మనం చింతపండును కూడా నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు మనము రోటి పచ్చడి కోసం ముందుగా రోటిని వాటర్లో శుభ్రంగా కడిగేసేసుకొని పొడిగుడ్డతో తుడిచేసుకోవాలి. ఇలా తుడుచుకున్నాక ఇప్పుడు పచ్చిమిర్చిని ముందుగా వేసేసుకొని దాంట్లో ఉప్పు కొంచెం జీలకర్ర వేసేసుకొని దంచేసుకోవటమేనండి. కొంచెం కచ్చాపచ్చాగా పచ్చిమిర్చి నలిగాక మనము చింతపండుని యాడ్ చేసుకుందామండి. 2 రెబ్బలు వేసుకోండి సరిపోతుంది. లేదు కొంచెం కారంగా ఉందంటే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే కారం అనేది తగ్గుతుంది. రోటి పచ్చడి ఎప్పుడైనా కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకని కొంచెం కారంగా ఉంచుకుంటే సరిపోతుంది. చక్కగా నలకొట్టేసేసుకోండి పచ్చడిని. మిక్సీలో వేసుకున్నట్టు మెత్తగా నూరుకోకుండా కొంచెం కచ్చాబచ్చగా నూరుకుంటే సరిపోతుంది. మధ్య మధ్యలో గెంటుతో తిప్పుకుంటూ నూరుకోండి. ఇదే విధంగా మనము మిక్సీలో కూడా వేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లోనే వేసుకున్నా కూడా పచ్చడి బాగానే ఉంటుంది. కానీ ఎప్పుడైనా రోటి పచ్చడి రోటి పచ్చడి, మిక్సీ పచ్చడి మిక్సీ పచ్చడే కదండి. చక్కగా రోట్లో వేసుకొని దంచుకొని చక్కగా తినండి, ఎంజాయ్ చేయండి, ఓకేనా? ఇప్పుడు పచ్చిమిర్చి నలిగిపోయింది కదా, ఇంకా టమోటాలు దాంట్లో ఉన్న ఆయిల్ కూడా వేసేసుకొని, ఇప్పుడు టమోటాలు వేసుకున్నాం కదా, ఎక్కువ నూరుకో అవసరం లేదు. జస్ట్ ఒక 2 నిమిషాలు నూరుకుంటే సరిపోతుంది. మనము ఈ టమోటాలు వేసుకున్నాక దంచుకోకూడదు, నూరుకోవాలండి పచ్చడిని.
దంచామంటే ఆ నూనె ఆ పచ్చిమిర్చి కళ్ళల్లోకి పడుతుంది. నూరుకోండి, నేను చూపించే విధంగా రౌండ్గా తిప్పుకుంటూ నూరుకోండి. పచ్చడి రెడీ అయిపోయింది కదా. ఇంక చివరిలో మనము కొత్తిమీరని కూడా వేసేసుకోవటమేనండి. ఈ టమాటా పచ్చిమిరపకాయల పచ్చడికి కొత్తిమీర వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది వేసుకున్నాక మళ్ళీ పచ్చడిని తోడేసేసుకొని చివరిలో మనము చునులపాయి వేసుకొని కచ్చాపచ్చగా దంచేసుకోవాలి. అది కూడా మెత్తగా దంచుకోకూడదు. ఈ చునులపాయ కూడా పచ్చడికి అంత పట్టేలాగా ఒకసారి మొత్తం కలిపేసేసుకొని ఇంకా సర్వింగ్ బౌల్లో తీసేసుకోవటమేనండి. చూడండి ఎంతో టేస్టీగా ఉంటుంది అండ్ చూస్తానికి కూడా చాలా ఎమ్మీగా ఉందండి. అంతేనండి, సేమ్ డిటో మిక్సీలో కూడా ఇలాగే వేసుకున్నా కూడా రుచిగా ఉంటుంది. Thank you for watching.